హాయ్ అండి, రేపు వచ్చేసి పదకొండు రోజుల దినం ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ సమాధి కడుతున్నారు మా మామ వాళ్ళ తమ్ముడు ఇద్దరు ఇద్దరు మామగారు కడుతున్నారు అనమాట. అవ్వకు తాతకు ఇద్దరు కలిపి. అదే ఫ్రెండ్స్ ఇది సమాధి. ముందు అవ్వకు కట్టున్నారు, మళ్ళీ ఆ సమాధి కూడా కూల్చేసి ఇద్దరు కలిపి గ్రానైట్ సమాధి కట్టేస్తున్నారు అనమాట. వీళ్ళే అవ్వ తాత. ఇక్కడ వచ్చేసి ఇది పైన అరుగు పైన హెడ్ బృందావనం అంటారు, తల పెడతారు అరుగు పైన ఇద్దరికి. తర్వాత వచ్చేసి ఇది పైన బెడ్ వేస్తారు, మళ్ళీ లాస్ట్లో పెడతానులేండి. తర్వాత ఇక్కడ భూమి ఐసు ఇద్దరు వచ్చేసి పొద్దున్నే అలుక్కోవాలని పేడకాడికి వెళ్ళినారు ఫ్రెండ్స్. మొన్నటి నుంచి అందరికి పనులే ఫ్రెండ్స్. బెడ్షీట్లు ఉతకడము, బోకులన్నీ కడుక్కోవడం, అసలు ఒక్కరోజు కూడా తీరికలేదు. నిన్న నిన్న మొత్తం పనులు అయిపోయినాయి, అందుకే నిన్న కొంచెం ఫ్రీగా ఉన్నాము. ఈరోజు కొంచెం చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాము. మళ్ళీ రేపంతా స్నానాలు అలుక్కోవడాలు రేపే కడుక్కోవాలన్నమాట. అందుకే కొంచెం వీడియోస్ లేట్గా వస్తాయి ఫ్రెండ్స్. బాయ్.